రాష్ట్రపతి పాలన కావాలని చెప్పేసి జగన్ మొన్న ఢిల్లీ వెళ్ళి ధర్నా చేశారు. దానివల్ల ఏమైనా ఆంధ్రాకు ఉపయోగం ఉందంటారా?
ఏం ఉపయోగం లేదండి. రాష్ట్రపతి పాలన ఎందుకండి? మీరు సరిగ్గా చేసినట్టయితే ఈ దిక్కు దిమాలిన పరిస్థితి రాష్ట్రానికి వచ్చేది కాదు. మీరు చేయకుండా వేరే వాళ్ళపైన నిందలేసి రాష్ట్రపతి పాలనని అల్లరి చేయడమే కానీ రాష్ట్రం ఏదో అభివృద్ధి ఇప్పుడిప్పుడే అభివృద్ధి పది సంవత్సరాలు మీ పాలనలో వెనక్కి వెళ్ళింది, ఇప్పుడే గాడిలో పడుతుంది. దాన్ని కూడా మీరు నాశనం చేయాలనుకుని రాజకీయంగా లబ్ధి పొందాలని కూడా చాలా అర్ధరహితం.
ఇప్పుడు ఆయన అసెంబ్లీకి రాకుండా ఇంట్లోనే ప్రెస్ మీట్లు కూడా పెడుతున్నారు.
ఎందుకు సార్ అసెంబ్లీ అసెంబ్లీ ఉంది ఎందుకు? మనం మాట్లాడడానికి ప్రజా సమస్యలు, ప్రజా తీర్పుని మీరు గౌరవించట్లేదు. అసెంబ్లీకి వచ్చి ప్రజా సమస్యల మీద పోరాడండి. మీరు మీరు ప్రతిపక్షంలో ఉన్నప్పుడు పోరాడారు, మీరు ప్రతిపక్షంలో నుంచి పోరాడారు కదా. TDP వాళ్ళు కూడా ఇరవై మూడు సీట్లు వస్తే వాళ్ళు పారిపోలేదు మీలాగా. వాళ్ళు కూడా అసెంబ్లీ వచ్చి మొత్తం మీ పైన ఏది సమస్యల గురించే ప్రశ్నించారు కానీ పారి మీలాగా పారిపోయి ధర్నాలు చేయడం, ఢిల్లీకి వెళ్ళడం అలా చేయలేదండి.
ఇప్పుడు ముప్పై ఆరు మందిని చంపారు ఆంధ్రాలో అని చెప్పేసి జగన్ అంటున్నారు. ముప్పై ఆరు మంది పేర్లు చెప్పమని చంద్రబాబు అంటున్నారు. వీళ్ళు ఇంకా నోరు మీద పెట్టలేదు. ఏం దానివల్ల ఏంటంటారు?
ఇప్పుడు ముప్పై ఆరు మంది అన్నారు కదా, ఆ సాక్ష్యాలు తీయండి. వాళ్ళు కూడా చట్ట ప్రకారంగా చేస్తారు. మీ పాలన కూడా చాలామంది చంపారండి, అది కూడా లిస్టు చేయవచ్చు కదా. మీరు చేయకుండా వేరే పార్టీ మీద బురద జల్లటం అనేది చాలా అర్ధరహితము, అది సమంజసం కాదు. అది రాష్ట్రాన్ని మీరు ఏంటంటే అల్లరి మూకలు సృష్టించి జనాల్ని భయభ్రాంతులు చేసి ఇది చేయాలని చూస్తున్నారు. ఏదో గాడిలో పడేస్తున్నారు. ఇప్పుడు కొత్త ప్రభుత్వం వచ్చి అది ప్రజా మీరు చేసిన సమస్యలు చాలా కూరుకుపోయింది నష్టాల్లో, కానీ దాన్ని గాడిలో పెట్టడానికి వీళ్ళు చేస్తున్నారు. దాన్ని మీరు బురద జల్లి ఇప్పుడే రాష్ట్రం అభివృద్ధి చెందాన్ని మీరు నాశించాలని చూస్తున్నారు.
ఇప్పుడు గతంలో చూసుకుంటే డాక్టర్ సుధాకర్ అండ్ గీతాంజలి వీళ్ళ వీళ్ళని చంపినప్పుడు ఎప్పుడు ఆయన ఢిల్లీ వెళ్ళాలి. ఆయన ఈసారి ఎందుకు ఢిల్లీ వెళ్ళి అందరు వెళ్ళేటప్పుడు కూడా అందరికీ చెప్పి వెళ్ళాడు, ఈసారి నేను వెళ్తున్నాను అని.
కేవలం రాజకీయ లబ్ధి కోసము మళ్ళీ గవర్నమెంట్ పడగొట్టి గవర్నమెంట్ కోసం మళ్ళీ ప్రభుత్వం కోసం ఆయన ఏంటంటే ప్రజాసేవ, ప్రజలను దృష్టి, ప్రజా సమస్యలను పట్టించుకొని అభివృద్ధి దిశగా నడిపించడానికి లేదండి. ఏదో లాభ ఏదో పార్టీని కలుపుకుందాం, వేరే పార్టీ అధికారంలో వద్దాము, దోచుకుందాము, దాచుకుందాం అనే ఉద్దేశమే కానీ ప్రజా సమస్యల మీద పోరాటం, డెవలప్ చేయటము, రాష్ట్రం గాడిలో పడింది. వేరే రాష్ట్రాలు చూడండి, తమిళనాడు, కేరళ చూడండి ఎలా దూసుకెళ్తున్నారు, కర్ణాటక దాని తమిళనాడు ఇప్పుడు ఇది చూడండి, తెలంగాణ ఇలా దూసుకెళ్తున్నారు. అభివృద్ధి వైపులో వెళ్ళాలి కానీ మీరు ఎంతసేపు వాళ్ళు బురద చేయలేరు, ప్రతిపక్షం మీద వీళ్ళు కొట్లాడారు, వీళ్ళు చంపారు, ఎంతసేపు ప్రతీకారం తీర్చుకునేది అయితే అది ఆ పాలన కాదు, జన ఆమోదం. అందుకనే మీకు ప్రజా తీర్పు పదకొండు సీట్లకు ప్రతిపక్ష హోదా లేకుండా చేశారు. ఇంకా ఇంకా మీరు మారకపోతే ఇంకా దేవుడు కూడా మీరు క్షమించలేరు.
ఇప్పుడు ప్రధాన ప్రతిపక్షం ఇస్తే తప్ప నేను అసెంబ్లీకి రానంటున్నారు కదా ఆయన.
మీరు ఎందుకు ఇచ్చారో అది మీరు చేసే పనులు బట్టి ప్రజలు మీకు తీర్పు ఇచ్చారు. కానీ వాళ్ళు ఇవ్వడానికి మీకే మీ పాలన కరెక్ట్గా ఉంటే ప్రజలే మీకు ప్రతిపక్ష హోదా ఇచ్చేవాళ్ళు. మీరు పోగొట్టుకొని వాళ్ళ మీద పడి వేయడం ఎందుకు? మీరు పరిపాలన చేస్తే ఇరవై మూడు కాదు నూట యాభై వచ్చేది. మీరు కరెక్ట్ చేసుకుంటే అంతా దోచుకోవడం, దాచుకోవడం, మైనింగ్ మాఫియా చేశారు, ఇసుక దోచుకున్నారు, మద్యం అక్రమ మద్యం చేశారు, మొత్తం రాష్ట్రాన్ని సర్వనాశనం చేసి ఆ సగటు మనిషి బ్రతికే లేకుండా ఒక విధ్వంస పాలన చేశారండి. అందువల్ల మీకు ప్రతిపక్ష హోదా కూడా లేకుండా ఆ ఉన్నవాళ్ళు కూడా ఇప్పుడు ఉండరండి. ఆ పదకొండు మంది కూడా ఖాళీ అయిపోతారు. అందుకనే జగన్కి అధికార భయం పెట్టుకుంది, ఎప్పుడు జైల్లో వెళ్తామని అని భయంతోనే మాట్లాడుతున్నాడు.
మళ్ళీ నేనే కనుక గెలిచినట్టయితే ఈసారి అమ్మఒడి అన్నీ నేను ఈసారి ఇచ్చేసేవాడిని అన్నాడు కదా.
ఏం సార్ అమ్మఒడి అని తీశాడు, పదిహేను వేలు అన్నాడు, పదిహేను వేలు ఇచ్చాడా? దాంట్లో కటింగ్ అంట, మళ్ళీ ఏమో మెయింటెనెన్స్ అంట. ఇవన్నీ ముందు చెప్పలేదు మీరు తీసినప్పుడు. పథకం మంచిదే, కానీ మీరు నిర్వహణలో లోపాలు ఉన్నాయి. మీరు కట్ చేయటం, ఎప్పుడు పడితే అప్పుడు ఇవ్వటం, కరెక్ట్ పిల్లలకి స్కూల్ టైంకి ఇవ్వకుండా ఎప్పుడో మీ దోచింది డబ్బులు ఆ మద్యం అమ్మి ఇసుక అమ్మి అక్కడ దోచుకున్న డబ్బు వచ్చి మీరు ఇస్తున్నారు.
ఇప్పుడు అంబటి రాంబాబు గారు కూడా మొన్న అంటున్నారు, తల్లికి వందనం కాదు చంద్రబాబు చేసింది, తల్లికి పంగనామం పెట్టాడు అన్నారు.
అంబటి రాంబాబు వాడిపైన చేత వ్యక్తిగత సమస్యలు వాళ్ళ అల్లుడే చెప్పాడు, వాళ్ళ కూతురి సమస్యలు అతనిది అనే ఇంటి సమస్య పరిష్కరించలేదు, ఇంట గెలకుండా రచ్చగెలాడని అది మాట్లాడుతున్నాడు. ఆయన అసలు ఏదో సంబరాల రాంబాబు అని సంక్రాంతికి లంబాడోళ్ళ పైన డాన్స్ వేయటం అను ఆయన పాలన అంటే నీటిపారుదల శాఖ అంటే ఎలా ఉండాలా బాధ్యత, పోలవరం ప్రాజెక్టు వదిలిపెట్టేసి లంబాడోళ్ళ పైన సంబరాల రాంబారాలుగా సంబరాలు చేసుకుంటానండి.
ఇప్పుడు ఆయన అంబటి రాంబాబు గారు గతంలో ఒకసారి ప్రెస్ మీట్లు అన్నారు మినిస్టర్గా ఉండగా, పోలవరం అంటే నాకు అసలు ఏంటో కూడా తెలియదు అని కూడా అన్నారు ఆయన.
మళ్ళీ పోలవరం నీకు తెలియకుండా మళ్ళీ నీటిపారుదల శాఖలో తీసుకోవడం నాకు చేత కాదు, నేను ఇంటికి వెళ్ళిపోతానని చెప్పొచ్చుగా. మళ్ళీ పోల భారీ నీటి ధర శాఖ అని ఎందుకు తీసుకున్నాను అంటే ప్రజల సమస్యలతో నీటిపారుదల రైతులను ముంచడానికా, ఈ దోచుకోవడం దాచుకోవడానికా? మీకు అంత ఇష్టం లేకపోతే నాకు అసలు ప్రాజెక్టు గురించి తెలియకుండా నువ్వు మంత్రి ఎలా నువ్వు స్వీకారం చేసావు? ప్రమాణ స్వీకారం ఎందుకు చేసావండి నువ్వు మంత్రిగా?
ఇప్పుడు కొడాలి నాని అండ్ రోజా వీళ్ళు ఎవరైతే ఉన్నారో గతంలో మాట్లాడిన వాళ్ళు ఇప్పుడు అసలు కెమెరా ముందుకు కూడా రావట్లేదు.
వస్తే వాళ్ళ చిట్టా బాగుపడుతుంది, వాళ్ళ కుంభకోణాలు బయటపడితే అందరూ జైలుకి వెళ్ళాల్సి వస్తుందని, ఎక్కడ లోపల చేస్తారని అసలు సైలెంట్ అయ్యి అండర్ గ్రౌండ్ అయిపోయి అజ్ఞాతం వెళ్ళిపోయారు వీళ్ళందరూ.
అంటే కొడాలి నాని లాస్ట్ టైం అన్నారు, చంద్రబాబు నాయుడు గెలిస్తే నేను రాజకీయ సన్యాసం తీసుకుంటాను.
ఆ మళ్ళీ ఏది మాట మీద ఏదో మాట అన్నాడు, మాట మీద నిలబడలేదేంటి? అసలు మనిషే అజ్ఞాత వ్యక్తులే కాదు, ఎక్కడ పారిపోయి వల్లభనేని మనిషి ఉన్నాడు పారిపోవడం, ఎక్కడ కేసులు పెడతారని విదేశాలు పారిపోవడం ఇదే కదా. అంటే మీరు గెలిస్తే అందరి మీద దారుణాలు చేయవచ్చు, మీ లోపాలు బయటపడితే దేశాలు పారిపోవచ్చు, అజ్ఞాతంగా వెళ్ళిపోవచ్చు, సెల్ ఆఫ్ చేసి అసలు ఏం లేకుండా.
ఇప్పుడు విజయసాయి రెడ్డి ఈసారి కనుక మళ్ళీ ఎలక్షన్ పెడితే మేమే గెలుస్తాం, క్లీన్ స్వీప్ అన్నాడు.
ఏంటండి గెలిచేది? ఆయన ముసలివాడై సరసాలు ఆడుతున్నాడు. ఆ శాంతి ఆమెను పెట్టుకొని వైజాగ్లో ఒక ప్యాలెస్ కట్టేసి రాణిలాగా దోచుకొని ఋషికొండలో ఒక ప్యాలెస్ కట్టి వీళ్ళందరూ అక్కడ శృంగార కార్యక్రమాలు చేయడానికి చేస్తున్నారు. అంతా దాని సాక్ష్యాధారాలతో ఉన్నాయి. ఆ వాడు వాడు మొగుడే చెప్పాడు. ఆయన ఎక్కడ విదేశాలకు ఉండగా బిడ్డ పుట్టడం ఏంటండి? ఆ దమ్ముంటే డిఎన్ఏ టెస్ట్ చేయించండి.
వైసీపీ నాయకుల్లో మొన్న రీసెంట్గా విజయసాయి రెడ్డిని చూసాం, గతంలో గోరంట్ల మాధవ్ కానీ అంబటి రాంబాబు కానీ ఇలా చూసాం. వాళ్ళ వీడియోలు కూడా నగ్నంగా బయటకు వచ్చి చూసాం. ఏ విధంగా చూడొచ్చు మరి దీన్ని?
వీళ్ళు ఒకళ్ళని చూసి కూడా నేర్చుకుంటారండి. నువ్వు చేసావు, నీకంటే నేను బాగా చేస్తాను. ఈ సరస కార్యకలాపాలు వీళ్ళందరూ సిద్ధహస్తులు. దానికి విజయసాయిరెడ్డి కారకుడు, పెద్దిరెడ్డి రామచంద్రరెడ్డి, గోరంట్ల మాధవ్, మళ్ళీ అంబటి రాంబాబు కూడా చాలా ఉన్నాయి, బయట రావట్లేదు. కానీ ఆయన లంబాడలతో డ్యాన్స్, శృంగారాలు, సంక్రాంతి బాగా చేసేవాడు. ఆయన శృంగార పురుషుడు. దానికంటే పెద్ద శృంగార పురుషుడు ఇప్పుడు విజయసాయిరెడ్డి బయటపడింది మొత్తం. ఆ శాంతి పెద్ద కాముకురాలు, ఆమె దేవాదాయ కమిషనర్. ఆ శాఖకి మచ్చ తెచ్చిందండి ఆమె. దేవాదాయ శాఖ అంటే పవిత్రమైన శాఖ, దానికి శృంగార శృంగార శాఖకి మంత్రికి ఇస్తే పోయిద్ది ఆమెకి కమిషనర్గా. శృంగార శాఖ అని ఒకటి పెట్టుకోవాలి సార్ ఇప్పుడు వైసీపీలో. శృంగార శాఖలకి వీళ్ళందరూ మినిస్టర్లు, కమిషనర్లు ఒక శృంగార శాఖ నడిపితే కరెక్ట్ వాళ్ళ భాగంతో బయటపడతాయి.
ఇప్పుడు గతంలో ఏదైతే ఉందో సామాన్యుడు అనేవాడు గవర్నమెంట్ని ఎదురు ప్రశ్నిస్తే తీసుకెళ్లి కొట్టడాలు, కేసులు పెట్టి లోపల వేయడాలు చేశారు. ఇప్పుడు అవి ఉన్నాయండి TDP గవర్నమెంట్లో?
ఇప్పుడు ఇప్పుడు అంత దేవుడి స్క్రిప్ట్ చాలా మంచిది. ఎవడు ఎంత చేసినా ఎవరిని ఎక్కడ ఉంచాలో ఆ దేవుడి స్క్రిప్ట్ రాశారండి. మోడీ గారు కూడా నాకు నాలుగు వందలు ఇంత వస్తుంది, ఎక్కడ దేవుడు ఎక్కడ ఉంచాలో అక్కడ పెట్టారు. ఇప్పుడు మన రాష్ట్రానికి మంచి రోజులండి. మన రాష్ట్రం ఒక ఇరవై సంవత్సరాలు వెనకబడిపోయింది. ఇప్పుడు స్పీడ్గా మన రాష్ట్రం రావడాన్ని చంద్రబాబు గారు చేతులు పట్టుకున్నాడు. ఇంకా గుర్రాన్ని నడిపితే చూడండి, స్పీడ్గా దూసుకెళ్ళి ప్రపంచంలోనే మన అమరావతి అనేది ఒక ప్రపంచ పటంలో అమరావతి రాజధాని అనేది ముందుకెళ్ళటానికి ఇంతకుముందు బిల్గేట్స్ ద్వారా IT తెచ్చి హైదరాబాద్లో ఒక ఉన్నత స్థానం పెట్టాడు. అమరావతి అదే చేస్తానని మేము గంట పదంగా చెప్పకూడదు, అది ఒక చంద్రబాబుకే సాధ్యం.
ఇప్పుడు అమరావతి కాదు అది భ్రమరావతి, కమరావతి అని చెప్పేసి ఇది వైసీపీ వాళ్ళు అంటున్నారు. దాన్ని ఎలా చూడొచ్చు?
అదే ఇప్పుడు భ్రమరావతి చెప్పింది అండి నందిగం సురేష్ అక్కడ దోచుకొని అక్కడే ఉంటాడు అమరావతిలో దోచుకొని ఇప్పుడు ఇల్లు కట్టాడు అక్కడ ఆ ఊర్లో, ఏది లింగాపాలెంలో. వాడి పైన ఇప్పుడు బయట తీస్తున్నాడు, వాడు కనపడితే ఇప్పుడు లోపలేస్తాడు. వాడు గుట్టు మొత్తం ఏది అమరావతిలో ఉన్న ఇసుక, అక్కడ చిప్స్, అక్కడ ఐరన్ ఇవన్నీ దోచుకొని అమ్ముకున్నాడండి.
ఓకే అండి.
అలాంటి వాడిని మీరు మినిస్టర్గా ఇచ్చి వాడికి ఎంపీగా ఇచ్చారంటే దరిద్రం. మీరు అంద మీ పార్టీలో ఉన్న అందరూ ఎమ్మెల్యేలు ఎంపీలు మొత్తం దొంగలు, దాచుకోటాలు, దోచుకోటాలు, గజ దొంగలండి. చెప్తున్నా కదా. అలా వల్ల మీరు నాశనమయ్యారు, జనాన్ని మోసం చేశారు, రాష్ట్రాన్ని ఒక ఇరవై సంవత్సరాలు వెనక్కి నెట్టారు. ఇప్పుడు సరైన దేవుడి స్క్రిప్ట్ ఇచ్చి మన చంద్రబాబు గారు ఇప్పుడు ఎన్డీఏలో ప్రముఖ పాత్ర చంద్రబాబు గారిదండి. అప్పుడు మోడీ గారు కూడా చంద్రబాబు విధానాలు ఆయన అడ్మినిస్ట్రేషన్ నచ్చి ఆయన కూడా చంద్రబాబు ఎన్న ఎన్డీఏలో నెక్స్ట్ చంద్రబాబు గారు ముఖ్య పాత్ర పోషించబోతున్నారు. ఇది దేశానికి మన ఆంధ్ర రాష్ట్రానికి ప్రగతికి సం సంతకంగా మనం గంటాపదంగా చెప్పగలుగుతాం.
అన్న ఏంటి గత ఎలక్షన్లో చూసుకుంటే రెండు వేల మొన్న ఎలక్షన్లో వైసీపీ పార్టీకి ప్రజలు మొత్తం పదకొండు సీట్లు ఇచ్చారు కదా.
అవును,
పదకొండు సీట్లు ఇచ్చినా సరే వైసీపీ నాయకులకు ఎందుకు ఇంత అంత ధీమా వ్యక్తం చేస్తున్నారు? మళ్ళీ మాట్లాడుతున్నారు, ఎంత పదకొండు సీట్లు వచ్చినా సరే ఆగకుండా మళ్ళీ కనుక ఎలక్షన్స్ వస్తే మాట్లాడని చెప్తారు కదా, ఎందుకలా?
అహంకారం ఉంటే అహంకారం ఉంటే దాన్ని నాశనానికి సార్. ఇంత కూడా ఇంకా ప్రజా తీర్పు అలా మీకు పదకొండు సీట్లకు పరిమితం చేసుకుని ఇంక సిగ్గు రాకుండా అలాగే మాట్లాడితే ఇంకా జీరో స్థాయిలో పెట్టుకుని మీరు ఒక్కోడు ఇంకా ఆ పదకొండు కూడా లాస్ట్కు ఉండరండి. ఇంకా సంవత్సరం చూడండి పదకొండు వెళ్ళిపోతారు, ఎంపీలు కూడా ఉండరు. లాస్ట్కు జగన్ ఒక్కడే నిలబడతాడు. ఆ జగన్ కూడా వాడి ప్రాపర్టీస్ మొత్తం మొత్తం చట్ట ప్రకారంగా అందరికీ పంచాలి, అందరికీ ప్రజా సంక్షేమాలకి పథకాలకి పంచుతారు. జైలుకి వెళ్ళటం ఖాయం. దీంతో కథ సమాప్తం అయింది, జగన్ ముగింపు. ఇంకా రాష్ట్రానికి చంద్రబాబు గారి సుభిన్న మళ్ళీ సువర్ణ అక్షరాలతో పాలన జరగడం ఖాయం.